ప్రైజ్ the lord అండి. ఈరోజు మన జీవితాన్ని మార్చే ఒక చిన్న సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఒక సహోదరి రద్దీగా ఉన్న బస్సెక్కి మౌనంగా కూర్చున్న ఒక వ్యక్తి పక్కన సీటు దొరకడంతో అక్కడ కూర్చుంది. ఆమె కూర్చునేటప్పుడు ప్రమాదవశాత్తు ఆమె చేతిలో ఉన్న బరువైన బ్యాగు ఆ వ్యక్తికి గట్టిగా తగిలింది. ఆ దెబ్బకు ఆయనకు నొప్పి కలిగినా ఏమీ మాట్లాడకుండా చిరునవ్వుతో గమ్మున ఉండిపోయాడు. ఆయన ఓర్పును చూసి ఆశ్చర్యపోయిన ఆ సహోదరి, అన్న, నా బ్యాగ్ మీకంత గట్టిగా తగిలింది కదా, మీరెందుకేమీ అనలేదు, కోప్పడలేదు అని అడిగింది. అప్పుడా వ్యక్తి ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చాడు. అమ్మా, నా ప్రయాణం చాలా చిన్నది. వచ్చే స్టాప్లోనే నేను దిగిపోతున్నాను. ఇంత చిన్న ప్రయాణంలో గొడవలు, కోపాలు ఎందుకు? అనవసరంగా నా సమాధానాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఆ మాటలు వినగానే ఆ సహోదరి హృదయంలో దేవుని మాటలు మెదిలాయి. నిజమే కదా, మన ప్రయాణం చాలా చిన్నదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చిన్న కథ మన ఆత్మీయ జీవితానికి ఒక పెద్ద పాఠం. బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక నాలుగు పద్నాలుగులో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆవిరి వంటివారే గదా, అది కాసేపు కనబడి అంతలో మాయమైపోవును. అవును, ఈ భూమి మన శాశ్వత నివాసం కాదు. మనం పరలోక యాత్రికులం. మన గమ్యం యేసయ్య పాదాల చెంత. దేవుడు మనకిచ్చిన ఈ కొద్దిపాటి జీవితకాలంలో చిన్న చిన్న విషయాలకే పగలు, ద్వేషాలతో మన హృదయాలను నింపుకుంటున్నాం, క్షమించలేకపోతున్నాం. క్రీస్తు మనల్ని ఎంతగా ప్రేమించి మన పాపాలను క్షమించారో మనం కూడా ఇతరులను అలాగే క్షమించాలి కదా. ఎవరైనా మిమ్మల్ని బాధపెట్టారా? యేసయ్యను గుర్తు చేసుకుని క్షమించండి. ఎవరైనా అవమానించారా? సిలువలో యేసయ్య చూపిన ఓర్పును గుర్తు చేసుకోండి. మన ప్రయాణం చాలా చిన్నది. ఎప్పుడు ప్రభువు పిలుపు వస్తుందో ఎవరికీ తెలియదు. అందుకే ఉన్నంతకాలం క్రీస్తు ప్రేమను పంచుదాం, సమాధానంగా ఉందాం. అనవసరమైన గొడవలు, మనస్పర్ధల కోసం మన ఆత్మీయ శాంతిని పోగొట్టుకోవద్దు. ఆ వ్యక్తి బస్సు దిగినట్టే మనం కూడా ఏదో ఒకరోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలి. అప్పుడు మనతో వచ్చేవి ఆస్తులు కాదు, మనం చూపిన ప్రేమ, మనం చేసిన దేవుని సేవ మాత్రమే. కాబట్టి ఈరోజే నిర్ణయించుకుందాం, నా ప్రయాణం చిన్నది, నేను అందరినీ ప్రేమిస్తాను, క్షమిస్తాను. ఈ మాటలు మీ హృదయాన్ని తాకాయా? అయితే ఒక్క లైక్ చేయండి. ముఖ్యంగా ఈ చిన్న జీవిత ప్రయాణంలో ఇతరులను క్షమించడానికి, ప్రేమించడానికి మీరు సిద్ధంగా ఉంటే AMEN అని కింద కామెంట్స్లో తెలియచేయండి. మీ ఒక్క కామెంట్ మరొకరికి దేవుని ప్రేమను గుర్తు చేయవచ్చు. దేవుడు మిమ్మల్ని నిండుగా ఆశీర్వదించునుగాక. AMEN.